నమస్కారం. మనం గత కొన్ని చర్చల్లో రూప, వేదన, సన్నా అనే స్కంధాల గురించి మాట్లాడుకున్నాం కదా.
అవును.
మన అనుభవ ప్రపంచాన్ని అవి ఎలా నిర్మిస్తాయో చూశాం. ఈరోజు మనం నాల్గవ స్కంధం సంఖార గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. ఇది చాలా కీలకమైన భావననిపిస్తుంది.
నిజమే, చాలా కీలకం.
సాంప్రదాయకంగా దీన్ని మానసిక కాలుష్యమని అనువదించారు. కానీ ఆ మాట దీని పూర్తి అర్థాన్ని పట్టుకుంటుందా ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆధునిక ధ్యానుల అనుభవాలు, విశ్లేషణలు అవి వేరే కోణాలను చూపిస్తున్నాయి.
మీరు చెప్పింది కరెక్టా. ఆ మానసిక కాలుష్యం అనేది ఒక రకమైన కుదించిన అనువాదం మాత్రమే.
అవును, అందుకే ఈరోజు మనం మన దగ్గరున్న మూలాల ఆధారంగా ఈ సంఘార అంటే ఏంటో, దానికున్న వివిధ అర్థాలను కొంచెం విడమరిచి చూద్దాం.
తప్పకుండా. అసలు సంఘార అనే పదానికి పాళీలోనే చాలా అర్థాలున్నాయి. అంటే సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది.
ఓ, అలాగా.
అవును. ఇంగ్లీష్లో గాని వేరే భాషల్లో గాని సరిగ్గా సరిపోయే ఒక్క పదం దొరకడం కష్టం. త్రిపిటకాలలో వేర్వేరు చోట్ల వేర్వేరు భావాలతో వాడారు. అందుకే మనం కొంచెం ఓపికగా సందర్భానుసారంగా అర్థం చేసుకోవాలి. ఒక గొడుగు పదం లాంటిదనమాట.
అర్థమైంది. అంటే ఒకే పదాన్ని వేరువేరు కోణాల్లోంచి చూడాలన్నమాట. మరి అలాంటప్పుడు ఈ సంఘార ప్రస్తావన ముఖ్యంగా ఎక్కడొస్తుంది? బహుశా మనం పటిచ్చ సముపాదంతో మొదలుపెడితే బావుంటుందేమో.
మంచి ఆలోచన. పటిచ్చ సముప్పాదంలో ఆ 12 నిధానాలున్నాయి కదా, అందులో సంఖార పాత్ర చాలా ముఖ్యం.
అవును, అవిద్యా పచ్చాయ సంఖార.
అదే. అవిద్యా పచ్చాయ సంఖార, సంఖార పచ్చాయ విన్నాణ. అంటే అవిద్య అంటే అజ్ఞానం, యథార్థాన్ని సరిగ్గా చూడలేకపోవడం. దానివల్ల సంఖారాలు పుడతాయి.
అంటే మన అజ్ఞానమే మన మానసిక సంకల్పాలకు, ప్రేరణలకు కారణమా?
అవును, ఒక రకంగా అదే. మన అపోహలు, తప్పుడు గ్రహింపులు ఇవే సంఖారాలను సృష్టిస్తాయి.
మరి సంఖార పచ్చాయ విన్నాణ అంటే ఆ సంఖారాలు మళ్లీ విజ్ఞానానికి ఎలా దారితీస్తాయి?
ఆ సంఖారాలు అంటే ఆ మానసిక నిర్మాణాలు, సంకల్పాలు. అవి విజ్ఞానానికి అంటే చైతన్యానికి కారణమవుతాయి. మనమేదైనా చెయ్యాలనే సంకల్పం, సంఖార పుట్టినప్పుడు అది మన చైతన్యాన్ని, విన్నాణ ప్రేరేపిస్తుంది. దాని ద్వారానే మనం ప్రపంచంతో కనెక్ట్ అవుతాం ఒక రకంగా. అజ్ఞానానికి చైతన్యానికి మధ్య ఇదొక వారధి లాంటిది, చోదక శక్తి అన్నమాట.
చోదక శక్తి, బావుంది పదం. మరి ఇది కర్మ సిద్ధాంతంతో ఎలా ముడిపడి ఉంది? సంఖారాలనే కర్మలు అంటారు కదా తరచుగా.
ఖచ్చితంగా. సాంప్రదాయక వ్యాఖ్యానంలో ఈ పటిచ్చసముప్పాదంలోని సంఖారాలు అంటే అవే కర్మ సంకల్పాలు.
మనం చేసే మంచి పనులు మంచి ఫలితాలను, చెడు పనులు చెడు ఫలితాలను ఇస్తాయనేది ఇక్కడ మూలసూత్రం.
అవునవును.
ఈ కర్మల స్వభావాన్ని బట్టే సంఖారాలను వర్గీకరించారు కూడా.
వర్గీకరణ గురించి కొంచెం చెప్తారా? పుణ్యం పాపం అంటుంటాం కదా.
అవును, ప్రధానంగా మూడు రకాలుగా చెప్పారు. ఒకటి పుణ్యాభిసంఖార, అంటే పుణ్యకార్యాలు, మంచి పనులు, కుశల కర్మలన్నమాట. దానధర్మాలు, నీతిగా బ్రతకడం లాంటివి.
సరే.
ఇవి మంచి ఫలితాలను, సుఖాన్నిస్తాయి. ఇక రెండోది అపుణ్ణాభిసంఖార.
అంటే పాపకార్యాలు.
అవును, పాపకార్యాలు, అకుశల కర్మలు, హింస, దొంగతనం, అబద్ధాలు. ఇవి దుఃఖానికి, చెడుగతులకు దారితీస్తాయి. బహుశా ఈ అకుశల కర్మల వల్ల కలిగే కల్మషాలుంటాయి కదా, వాటివల్లే పూర్వం సంఖార అంటే మానసిక కాలుష్యం అని అనువదించుంటారేమో.
అచ్చా, అది కారణం కావచ్చు. మరి మూడోది?
మూడోది ఆనంజ్యాభిసంఖార. ఇవి అచలమైన లేదా తటస్థమైన కర్మలు. అంటే సాధారణ పుణ్యం పాపం కిందకు రావు. ముఖ్యంగా రూప అరూప ధ్యానస్థితులుంటాయి కదా.
ఝానాజ్.
ధ్యానాజ్, అవును, ఆ ఉన్నత మానసిక స్థితులకు సంబంధించినవి. ఇవి కూడా పూర్తిగా విముక్తిని ఇవ్వవు. సంసార చక్రంలోనే, కాకపోతే ఉన్నత లోకాలలో బంధిస్తాయి.
అంటే పుణ్యకార్యాలు చేసినా లేదా ఈ ఉన్నత ధ్యానస్థితులు సాధించినా అవి కూడా అంతిమంగా బంధనాలేనా? జస్ట్ సుఖాన్నిచ్చే బంధనాలా?
సాంప్రదాయ బౌద్ధం ప్రకారం అవును. అంతిమంగా అవి కూడా సంసారంలోనే ఉంచుతాయి, నిబ్బాణాన్ని ఇవ్వవు. అందుకే చూడండి, సాధారణంగా ప్రజలు పుణ్యం పుణ్యాభిసంఖార వైపే మొగ్గు చూపుతారు. ఎందుకంటే అది తక్షణ సుఖాన్ని, మంచి పునర్జన్మను ఇస్తుంది. కాని అసలు లక్ష్యం ఈ మూడింటిని దాటడం.
అర్థమైంది. ఇది కర్మసిద్ధాంతపరంగా సంఖారాలను చూడటం. మరి సంఖారాలకు ఇంకో ముఖ్యమైన వర్గీకరణ కూడా ఉంది కదా, కాయ, వచి, మనోసంఖారాలు అని.
అవును, ఉంది.
ఈ రెండింటికి సంబంధమేంటి?
మంచి ప్రశ్న అడిగారు. మొదటి వర్గీకరణ అంటే పుణ్య, అపుణ్య, ఆనేంజ్. అది కర్మ యొక్క ఫలితం లేదా నైతిక స్వభావం మీద ఆధారపడితే, ఈ రెండో వర్గీకరణ ఆ కర్మ ఎలా వ్యక్తమవుతుంది, అంటే శరీరంతోనా, మాటతోనా, మనస్తోనా అనే దానిమీద ఆధారపడుతోంది.
ఓకే.
బుద్ధుడు మరొక సందర్భంలో సంఖారాలను ఇలా విభజించారు. కాయసంఖార అంటే శారీరక క్రియలు, నడవటం, తినడం, పనిచేయడం. ధ్యానంలో దీనికి సూక్ష్మరూపం శ్వాస, లోపలికి పీల్చేది, బయటకు వదిలేది.
ఆశ్వాస ప్రశ్వాస.
అవును, శరీరం పనిచేయడానికి ఇవి ఆధారం.
వచీ సంఖార అంటే వాక్కుకు సంబంధించినవి, మాట్లాడటం, ఆలోచనలను మాటల్లో పెట్టటం. మనోసంఖారం లేదా చిత్త సంఖార అని కూడా అంటారు. ఇదే మానసిక కార్యకలాపాలు, ఆలోచనలు, ఉద్దేశ్యాలు, సంకల్పాలు. ఇది అన్నిటికన్నా సూక్ష్మమైనది, మిగిలిన రెండింటికి మూలం కూడా.
అంటే మనం చేసే ప్రతి పని, శరీరంతో చేసినా, మాటతో చెప్పినా, మనసులో అనుకున్నా అదొక సంఖారమే అన్నమాట.
ఖచ్చితంగా.
మరి ధ్యానంలో ఈ మూడింటిని గమనించడం వల్ల ఏం తెలుస్తుంది? ముఖ్యంగా శ్వాస, కాయసంఖారం మీద దృష్టి పెట్టమని ఎందుకు అంతగా చెప్తారు?
ఎందుకంటే సతిపట్ఠాన సూత్రంలోగాని ఆనాపానసతి సూత్రంలోగాని బుద్ధుడు ఈ మూడు సంఖారాలు ఎలా పనిచేస్తాయో, వాటిని ఎలా గమనించాలో చాలా స్పష్టంగా చెప్పారు. ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశ్యాల్లో ఒకటి ఈ సంఖారాల నిజ స్వభావాన్ని చూడటం. అవి ఎలా పుడతాయి, ఎలా పోతాయి, వాటి అనిత్య స్వభావం, దీన్ని ప్రత్యక్షంగా తెలుసుకోవడం.
అయితే శ్వాసతో ఎందుకు మొదలుపెట్టాలి?
ఆనాపానసతిలో సాధకుడు మొదట స్థూలంగా తేలికగా గ్రహించగలిగే కాయ సంఖార అయిన శ్వాసపై దృష్టి పెడతాడు. ఎందుకంటే మనస్సు చాలా చంచలంగా ఉంటుంది కదా, దాన్ని నిలపడానికి ఒక స్థూలమైన ఆలంబన, ఒక ఆబ్జెక్ట్ సులభంగా ఉంటుంది.
కేవలం శ్వాసను గమనిస్తే సరిపోతుందా? మిగతావి ఎలా అర్థమవుతాయి?
అక్కడే ఉంది అసలు విషయం. శ్వాసను ఏకాగ్రతతో గమనిస్తూ ఉంటే క్రమంగా మనస్సు సూక్ష్మంగా మారుతుంది. అప్పుడు ఆ శ్వాసకు, మన ఆలోచనలకు, మనోసంఖార, మన భావోద్వేగాలకు వీటికి మధ్య ఉన్న సంబంధం తెలియడం మొదలవుతుంది.
అవును, గమనించవచ్చు.
కొన్నిసార్లు ఏదైనా మాట్లాడాలనే ప్రేరణ, వచీ సంఖార ఎలా పుడుతుందో కూడా గమనించవచ్చు. ధ్యానం లోతుకు వెళ్లే కొద్దీ ఈ మూడు రకాల సంఖారాలు ఎలా ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉన్నాయో, ఇంద్రియాల ద్వారా వచ్చే సమాచారం వీటిని ఎలా ప్రభావితం చేస్తోందో స్పష్టంగా తెలుస్తుంది. ఇవన్నీ నిరంతరం పుడుతూ గుడుతూ ఉండే అనిత్యమైన ప్రక్రియలని అనుభవంలోకి వస్తోంది. ఇదే విపస్సన జ్ఞానమంటే.
అర్థమైంది. అంటే కర్మ ఫలాల పరంగా చూసాం, కర్మ చేసే విధానం పరంగా చూసాం. ఇక మూడో కోణం. ఇది బహుశా చాలా ప్రసిద్ధమైన వాక్యం కదా, సబ్బే సంఖారా అనిచ్చా.
అవును.
దానితో పాటే సబ్బే సంఖారా దుఃఖ అని కూడా అంటారు. అన్ని సంఖారాలు అనిత్యమైనవి, అన్ని సంఖారాలు దుఃఖానికి దారితీస్తాయి. దీని గురించి కొంచెం వివరంగా మాట్లాడదాం. ఇది చాలా లోతైన విషయంలా ఉంది.
అవును, చాలా లోతైనవి. బౌద్ధధర్మం యొక్క మూల స్తంభాలివి. సబ్బే సంఖారా అనిచ్ఛ అంటే మనమింతకుముందు చెప్పుకున్న అన్ని రకాల సంఖారాలు, అవి పుణ్యకార్యాలైనా, పాపకార్యాలైనా, తటస్థ కార్యాలైనా, లేక కాయ వచి మనోసంఖారాలైనా, ఏవి శాశ్వతం కాదు.
అన్నీ మారిపోతూనే ఉంటాయి.
అవును, పుడుతూ ఉంటాయి, నశిస్తూ ఉంటాయి. ఇది ప్రకృతి నియమం, అనిత్యం.
ఇది ఓకే, అర్థం చేసుకోగలం. కాని సబ్బే సంఖార దుఃఖ, అన్ని సంఖారాలు దుఃఖానికి దారితీస్తాయి, ఇది కొంచెం సవాలుగా అనిపిస్తోంది. మనం మంచి పనులు అంటే పుణ్యాభిసంఖారాలు చేసినప్పుడు సుఖం కలుగుతోంది కదా, మరి అదెలా దుఃఖానికి దారితీస్తుంది?
ఇక్కడే ఉంది అసలు విషయం. ఇది వినడానికి కొంచెం తీవ్రంగా అనిపించవచ్చు. బుద్ధుని బోధన ప్రకారం దుఃఖం అంటే కేవలం నొప్పి, బాధ మాత్రమే కాదు. అసంతృప్తి, అస్థిరత, అశాంతి, ఏదో లోటు అనే భావన, ఇవన్నీ దుఃఖం కిందకే వస్తాయి.
ఓ.
మనం సంకల్పపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, చైతన్యంతో చేసే ప్రతీక్రియ అంటే సంఖార, అది మంచిదైనా చెడ్డదైనా తటస్థమైనదైనా సరే అంతిమంగా ఏదో ఒక రకమైన దుఃఖానికి దారితీస్తుంది.
ఎందుకు? కారణమేంటి?
ప్రధానంగా రెండు కారణాలు చెప్పారు. ఒకటి, అవి అనిత్యమైనవి, అంటే అనిచ్చ. పుణ్యకార్యాల వల్ల కలిగే సుఖం కూడా శాశ్వతం కాదు కదా.
నిజమే.
అది కూడా మారుతుంది, పోతుంది. దానిమీద ఆధారపడితే అది పోయినప్పుడు దుఃఖం తప్పదు. రెండో కారణం, అవి మన పూర్తి ఆధీనంలో ఉండవు, అంటే అనత్త.
అనత్త అంటే ఆత్మ లేకపోవడమనే అర్థంలోనా?
అర్థం కూడా ఉంది, కాని ఇక్కడ ముఖ్యంగా వాటిపై మనకు పూర్తి నియంత్రణ లేదు అని అర్థం. మనం కోరుకున్న ఫలితమే వస్తుందని గ్యారంటీ లేదు. పరిస్థితులు మారొచ్చు, మన కంట్రోల్ బయట ఎన్నో జరగొచ్చు. ఈ అనిశ్చిత, అనాత్మత ఈ రెండు కలిసి వాటిని దుఃఖ స్వభావం కలవిగా చేస్తాయి. అందుకే బుద్ధుడు సబ్బే ధమ్మ అనత్థ అన్నారు. అంటే ఈ సంఘారాలతో సహా ఏ విషయానికి శాశ్వతమైన సారం లేదు, పూర్తి నియంత్రణ లేదు.
ఈ ఆలోచన మన ఆధునిక జీవన విధానానికి, ముఖ్యంగా మనం ఉత్పాదకత, సృజనాత్మకత, పురోగతి వీటికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో దానికి పూర్తి వ్యతిరేకంగా అనిపిస్తోంది. మనం ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి, నిర్మించాలి, ముందుకు వెళ్ళాలి అనుకుంటాం.
అవును.
మరి అదంతా కూడా చివరికి దుఃఖమే అంటే దాన్ని జీర్ణం చేసుకోవటం కష్టమే.
నిజమే. మన సమాజం మొత్తం విజయం, అభివృద్ధి, సాధనల చుట్టూ తిరుగుతుంది. మనం చేసే పనులు, కట్టేవి ఇవన్నీ మనకు ఆనందాన్ని, సంతృప్తినిస్తాయని గట్టిగా నమ్ముతాం. కాని బుద్ధుడు చాలా లోతుగా, నిశ్శబ్దంగా హెచ్చరిస్తున్నారు. సంకల్పంతో చేసే ప్రతి పని దాని అనిత్య స్వభావం వల్ల, మన అంచనాలను అందుకోలేకపోవడం వల్ల చివరికి ఏదో ఒక రూపంలో అసంతృప్తికి దారితీసే అవకాశం ఉంది.
అంటే ఏ పని చెయ్యకూడదని కాదు కదా?
అస్సలు కాదు. ఏ పనీ చేయకూడదని కాదు. కాని మనం చేసే పనుల పట్ల, వాటి ఫలితాల పట్ల, వాటి అనిత్య స్వభావం పట్ల విపస్సన దృష్టితో ఉండాలి. అంటే జాగరూకతతో, అవగాహనతో, అప్రమత్తతతో ఉండాలని సూచిస్తున్నారు.
ఇది కేవలం ఫిలాసఫీ కాదు. మన జీవిత దృక్పథంలో, మన ప్రాధాన్యతల్లో ఒక మౌలికమైన మార్పును కోరుతుంది. మనం దేని వెంట పడుతున్నాం? శాశ్వతమైన ఆనందం అనిత్యమైన వాటిలో దొరుకుతుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
చాలా చాలా లోతైన విశ్లేషణ. సంఖారాల యొక్క ఈ మూడు కోణాలను వివరంగా చూశాము. పటిచ్చ సముప్పాదం కర్మ, కాయావచీ మనో, అనిచ్చా దుఃఖ అనత్థ. ఇక నాలుగవ చివరి కోణం సంఖార అనేది పంచస్కంధాలలో ఒకటి. మనమీ చర్చను స్కంధాలతోనే మొదలుపెట్టాం కదా?
అవును.
మరి ఈ సందర్భంలో సంఖార పాత్ర ఏమిటి?
అవును, ఇది నాలుగవ ముఖ్యమైన కోణం. మనం ఇంతకుముందు చర్చించుకున్న రూప భౌతిక రూపం, వేదన అనుభూతులు, సన్న సంజ్ఞలన తర్వాత వచ్చే నాలుగవ సమూహమే ఈ సంఖార స్కంధం. ఐదవది విజ్ఞాన చైతన్యం. ఈ ఐదు స్కంధాలు కలిసే మన నేను, నాది అనే అనుభవాన్ని, మన వ్యక్తిత్వాన్ని నిర్మిస్తాయి.
అంటే సంఖార స్కంధమంటే మనం ఇంతకుముందు చెప్పుకున్న మానసిక సంకల్పాలు, ప్రేరణలేనా, లేక ఇంకా ఏమైనా ఉందా?
ప్రధానంగా అవే. కాని ఇంకాస్త విస్తృతంగా చెప్పాలంటే సంఖారస్కంధమంటే మనలోని సంకల్పాలు, ఉద్దేశ్యాలు, మానసిక అలవాట్లు, నమ్మకాలు, ఇష్టాయిష్టాలు, రాగద్వేషాలు, ఇలా మన వ్యక్తిత్వాన్ని, మన ప్రవర్తనను రూపుదిద్దే మానసిక శక్తులన్నిటినీ కలిపి చెప్పే పదమన్నమాట.
ఓ, అంటే ఇవి కేవలం ఆ క్షణానికి పుట్టేవి కాకుండా అలవాట్లుగా మారినవి కూడానా?
అవును, ఒక సంస్కారంగా, ఒక డిస్పోజిషన్గా మనలో పేరుకుపోయి ఉంటాయి. ఉదాహరణకు పదే పదే కోపం తెచ్చుకోవడం వల్ల కోపమనేది ఒక బలమైన సంకారంగా మారుతుంది. చిన్న విషయానికి కూడా టక్కున కోపం వచ్చేస్తుంది.
నిజమే.
అలాగే మంచి అలవాట్లు కూడా. ఇవన్నీ సంఖార స్కంధంలో భాగమే.
అప్పుడు ఈ సంఖార స్కంధం మిగతా స్కంధాలతో ఎలా పనిచేస్తుంది? ఒకదానితో ఒకటి ఎలా కనెక్ట్ అయ్యుంటాయి?
ఇవి ఒకదానిపై ఒకటి ఆధారపడి పనిచేస్తాయి. చూడండి, ఉదాహరణకు మనకొక రూపం, రూపస్కంధం కనిపిస్తుంది.
సరే.
దానివల్ల ఒక అనుభూతి, వేదనస్కంధం కలుగుతుంది, ఇష్టం లేదా అయిష్టం.
అవును.
దాన్ని మనం గుర్తిస్తాం, సన్నాస్కంధం. ఈ గుర్తింపు ఆధారంగా మనలో ఒక సంకల్పం లేదా ప్రతిస్పందన, అంటే సంఖారస్కంధం పుడుతుంది. ఇది నాకు కావాలి అనో, ఇది నాకు వద్దు అను.
ఆ.
ఈ సంకల్పం మన చైతన్యాన్ని, విజ్ఞానస్కంధం ప్రేరేపిస్తుంది. అప్పుడు మనం ఆ వస్తువు వైపు వెళ్లడమో దూరం జరగడమో చేస్తాం. ఈ ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. మన నేను అనే భావనను బలపరుస్తూ ఉంటుంది.
అంటే ధ్యానంలో మనం ఈ స్కంధాల పనితీరును, ముఖ్యంగా సంఖారాల పాత్రను గమనించడం ద్వారా ఈ నేను అనేది కేవలం ఈ ఐదు స్కంధాల కలయికే అని తెలుసుకుంటామా?
సరిగ్గా చెప్పారు. శాశ్వతమైన ఆత్మ ఏదీ లేదు. అనత్థ అని తెలుసుకుంటాం. సంఖారాలను అర్థం చేసుకోవడం అంటే మన కర్మలను, మన శారీరక మానసిక చర్యలను, వాటి అనిత్య దుఃఖ స్వభావాన్ని అర్థం చేసుకోవడమే కాదు, మన వ్యక్తిత్వం, మన నేను అనుకునే భావన ఎలా నిర్మితమవుతుందో కూడా అర్థం చేసుకోవడం అన్నమాట.
వావ్! అంటే ఈ నాలుగు కోణాలు పటిచ్చ సముప్పాదం కర్మ, కాయ వచీ మనో, అనిత్య దుఃఖ అనత్థ మరియు పంచస్కంధాలలో ఒకటిగా ఇవన్నీ కలిపి చూసినప్పుడే సంఖార అంటే ఏంటో పూర్తిగా అర్థమవుతుందా?
అవును, అప్పుడే దాని లోతు, ప్రాముఖ్యత మనకు అవగతమవుతుంది.
ముగింపుగా ఈరోజు మనం సంఖార అనే ఈ సంక్లిష్ట భావనను నాలుగు ప్రధాన కోణాల నుండి చూశాం. ఒకటి, పటిచ్చ సముప్పాదంలో అజ్ఞానానికి చైతన్యానికి మధ్య వారధిగా. కర్మ సిద్ధాంతంలో పుణ్య, అపుణ్య, ఆనంజ రూపంలో.
అవును.
రెండు, మన చర్యలు వ్యక్తమయ్యే విధానంగా కాయ, వచి, మనోసంఖారాలుగా. ధ్యానంలో వీటిని గమనించడం ద్వారా కలిగే జ్ఞానం.
సరే.
మూడు, బౌద్ధ తత్వపు మూల సత్యాలలో ఒకటిగా అన్ని సంఖారాలు అనిత్యమైనవి, దుఃఖహేతువులు, అనాత్మమైనవి అనే విషయం.
ముఖ్యమైనది.
ఇక నాల్గోది, మన వ్యక్తిత్వాన్ని నిర్మించే ఐదు స్కంధాలలో ఒకటిగా మన మానసిక సంకల్పాలు, అలవాట్ల సమూహంగా.
అవును. ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక కీలకమైన ఆలోచన వైపు నడిపిస్తుందనిపిస్తుంది.
ఏమిటది?
మనం ఉద్దేశపూర్వకంగా చేసే ప్రతి చర్య, అది మన దృష్టిలో మంచిదైనా, చెడ్డదైనా, తటస్థమైనదైనా సరే, దాని అనిత్య స్వభావం వల్ల, మన అదుపులో పూర్తిగా లేకపోవడం వల్ల, అంతిమంగా సూక్ష్మంగానైనా సరే ఏదో ఒక రూపంలో అసంతృప్తికి, దుఃఖానికి దారితీస్తుందని ఈ లోతైన అవగాహన ఉంది కదా.
అవును.
ఇది మన రోజువారీ జీవితాన్ని, మనం పెట్టుకునే లక్ష్యాలను, ముఖ్యంగా ఉత్పాదకత, విజయం, పురోగతి వంటి ఆధునిక ఆదర్శాలను మనం చూసే దృష్టిని ఎలా ప్రభావితం చేస్తుంది? ఈ సాధనల వెంట పరుగులు తీయడంలో నిజమైన సంతృప్తి ఉందా? లేక మన సంఖారాల స్వభావాన్ని అర్థం చేసుకుని వాటి పట్ల ఎరుకతో ఉండటంలో ఉందా? బహుశా ఈ ప్రశ్నపై కొంచెం ఆలోచించటం మన జీవిత ప్రాధాన్యతలను మళ్లీ ఒకసారి చూసుకోవడానికి, మరింత స్పష్టతను పొందడానికి ఉపయోగపడుతుందేమో.